Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం కీళ్ళ నొప్పులను తగ్గించే ఇంట్లోనే తయారు చేసుకునే ఒక తైలం గురించి మనం తెలుసుకుందాం. సహజంగా కీళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయో ముందు తెలుసుకోండి. బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నా లేదా యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా, కాల్షియం లోపం వల్ల కానీ, ఈ కీళ్ళు అరిగిపోవడం వల్ల కానీ ఈ కీళ్ళ నొప్పులు అనేది రావడం జరుగుతుంది. అయితే ఈ జనరేషన్లో చాలా మంది 25, 30, 30 సంవత్సరాల వాళ్ళకే ఈ కీళ్ళ నొప్పులు అనేది అధికంగా రావడం జరుగుతుంది. శరీరంలో అధిక వేడి తత్వం వల్ల కూడా వాతతత్వాలు అధికమవుతుంటాయి. ఈ వాతాలు అనేది సుమారుగా 70 నుంచి 80 రకాల వాతాలు ఉన్నాయి. వాటి వల్ల కూడా ఈ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే కొంతమందికి పడుకొని లేవగానే కాళ్ళంతా కూడా నొప్పులు పెడతాయి. కొద్దిసేపు సర్క్యులేషన్ అయిన తర్వాత ఓకే అవుతుంది. అట్లాంటి సమస్యలు కూడా చాలా మందిలో ఉన్నాయి. ఈ వాతాల వల్ల కానివ్వండి, లేదంటే కీళ్ళు మరే ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఈ కీళ్ళ నొప్పులు వచ్చినాయి అనుకోండి, దీన్ని తగ్గించుకునే ఒక సులువైన చిట్కా చెప్తాను నేను. ఇంట్లో తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇది ఒక 50 గ్రాముల అల్లం తీసుకొని అల్లం రసం తయారు చేసుకోండి. 50 ml, 50 ml అల్లం రసం తీసుకోండి. ఓకేనా? 50 ml అల్లం రసంలో 50 ml ముద్ద కర్పూరం యాడ్ చేయాలి. 50 ml అదేవిధంగా కొబ్బరి నూనె తీసుకోండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. 50 ml ఈ కొబ్బరి నూనెలో ఈ 50 గ్రాముల ముద్ద కర్పూరం వేయండి. వేసిన తర్వాత ముద్ద కర్పూరం కరిగిపోతుంది. ఓకేనా? కరిగిపోయిన తర్వాత అందులో మళ్ళీ కొద్దిగా ఈ అల్లం రసం ఉంది కదా, అల్లం రసాన్ని కూడా అందులో కలపండి. నిదానంగా మరగనిస్తే కొద్దిసేపటికి అల్లం రసం అంతా విరిగిపోయి అంతా కూడా ఒక ఆయిల్ ద్రావకం లాగా తయారవుతుంది. దాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఎక్కడైతే పెయిన్స్ ఉంటాయో అక్కడ వాడుకునే ముందు కొంచెం గొర్రె చేసుకొని చుట్టూ ఎక్కడైతే కీళ్ళ దగ్గర నొప్పులు ఉంటాయో ఆ నొప్పుల చుట్టూ ఇక్కడ కావచ్చు ఎక్కడైనా కానివ్వండి, చుట్టూ మంచిగా ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు మంచిగా మర్దన చేసేసి వదిలిపెట్టేసేయండి. వీలుంటే మర్దన చేసిన తర్వాత దాని మీద మంచిగా వేడి నీళ్ళు పోయండి. వేడి అంటే మరీ కాలిపోయేటి కాదు, కొంచెం మంచిగా వేడి తట్టుకునేటట్టు ఉన్నటువంటి వేడి నీళ్ళు పోస్తే పెయిన్ అనేది వెంటనే తగ్గిపోతుంది. కీళ్ళ నొప్పులు కూడా తొందరగా ఉపశమనం లభిస్తుంది. చాలా మంది కూడా మెడికల్ షాప్లో పోయి జండు బామ్లనో, అమృతాంజనో, పెయిన్ కిల్లర్స్ అనో, వాలిని అనో చాలా రకాలు తెప్పించుకుంటున్నారు. కానీ ఇది మీకు ఎక్కువ రోజులు ఉపశమనం ఇస్తుంది. అంటే కొన్ని పెయిన్ కిల్లర్స్ ఎలా అంటే వాడగానే తగ్గుతుంది, మళ్ళీ 2-3 గంటల మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇది అలా కాదు. కొద్ది రోజులు కనుక కంటిన్యూగా వాడితే ఈ వాతతత్వాన్ని పూర్తిగా నివారిస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇందులో పెద్ద నష్టం అని లేదు, దేని సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, పెద్ద ఖర్చు కూడా కాదు. కాబట్టి చాలా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. నడుము నొప్పుల కాంచి కూడా ఇది పనిచేస్తుంది చాలా అద్భుతంగా. ఓకేనా? తయారు చేసుకొని నిల్వ పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని వాడుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నా వెంటనే నన్ను సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా తెప్పించుకోవచ్చు. Thank you.